నేను ఎవరితో పెట్టుకున్నానో మీకు తెలుసు. ముష్కరులు వాళ్ళు, క్రిమినల్స్ వాళ్ళు, సొంత బాబాయినే గొడ్డలతో చంపించేసిన వాళ్ళు, సొంత సున్ డాక్టర్ సునీత స్వయాన చిన్నాన బిడ్డ, ఆవిడ మీద గౌరవం లేదు. మన మీద ఏం గౌరవం ఉంటుందమ్మా? మీ మీద ఏం గౌరవం ఉంటుందమ్మా? సొంత చెల్లినే తల్లినే ఇంట్లోంచి బయటికి పంపించేసిన వ్యక్తి అమ్మా. బయట చెల్లెలికి బయట ఆ తల్లి మీద ఏం ఉంటుందమ్మా వాళ్ళ అతనికి? ఒకసారి మీరు ఆలోచించండి. తన చెల్లి మీద తన తల్లి మీద గౌరవం లేనివాడు నా భార్యని పెళ్ళామనుకుంటే ఇంకేమంటాడమ్మా? సతీమణి భార్యని సంస్కారవంతమైన భాష వస్తా సంస్కారహీనుడికి, ఆ సంస్కారహీనుడైన జగన్కి.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత ఐదు సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine two nine zero seven double five eight two zero double seven two nine eight two double nine double nine.